పేరెంట్స్ ఖచ్చితంగా పిల్లలకి ఒక వయసు నుంచి రిస్క్ క్యాలిక్యులేషన్ అనే ఒక స్కిల్ నేర్పించాలండి, నైపుణ్యం ఇది.
ఓకే.
అంటే చిన్నప్పుడు వాళ్ళు సైకిల్ సొంతంగా తొక్కడం అప్పుడు జనరల్గా పేరెంట్స్ ఏం చెప్తారు? జాగ్రత్త, బ్యాలెన్స్ తప్పుతుంది, ఇలా తొక్కితే బ్యాలెన్స్ పోతుంది, ఇలా గుంటలో నుంచి వెళ్ళావంటే పడతావు, లేదు నువ్వు మామూలుగానే తొక్కుతూ ఉన్నావు, సడన్గా ఏదైనా ఒక పెద్ద వెహికల్ వస్తుంది, అప్పుడు నువ్వు గమనించుకో, సౌండ్ గమనించుకుంటూ ఉండు, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఇట్లాగా అని ఎలా స్కిల్స్ నేర్పిస్తారు. అంటే ఏం ప్రమాదం జరగచ్చు, ఆ ప్రమాదాన్ని ముందే నువ్వు ఎలా పసిగట్టచ్చు, సో రిస్క్ క్యాలిక్యులేషన్. లేదు ఆ ప్రమాదాన్ని నుంచి నువ్వు ఎలా నిన్ను నువ్వు కాపాడుకోవచ్చు, రిస్క్ మేనేజ్మెంట్. ఇప్పుడు అది చిన్నప్పటి నుంచి ఒక నైపుణ్యం లాగా నేర్పించగలిగితే వాళ్ళలో క్రిటికల్ థింకింగ్ పెరుగుతుంది.
ఓకే.
అంటే ఆలోచన విధానంలో ఆలోచన పరిధి వాళ్ళు పెంచుకోగలుగుతారు. ఆలోచనలో సూక్ష్మత్వాన్ని, పలు కోణాల్లో ఆలోచించే లక్షణాన్ని వాళ్ళు పెంపొందించుకోగలిగితే, ఇప్పుడు ఇలాంటి ఒక సందర్భంలో ఇలా ఒక ర్యాలీ జరుగుతుంది, తర్వాత ఇలాంటి ఒక స్టేడియంలో ఒక ఫంక్షన్ అనుకున్నప్పుడు సుమారుగా 18 ఏళ్ల తర్వాత ఒక కప్పు గెలుచుకొని ఒక టీం వస్తుందంటే నీకెంత అభిమానం ఉందో, నీ స్థాయి అభిమానం నుంచి 100 రెట్లు ఎక్కువ ఉన్నవాళ్ళు, 10 రెట్లు తక్కువ ఉన్నవాళ్ళు అందరికీ కూడా ఇది చూడాలని అనిపిస్తుంది.
అవును.
అంటే సుమారుగా ఎంతమంది వచ్చే అవకాశం ఉంటుంది, ఎంతమంది ఆ స్టేడియం కెపాసిటీ ఎంత, ఎంతమంది వచ్చేస్తారు.
అవును. అవును.
ఇప్పుడు నీ అభిమానం ఎంత గొప్ప, నీకంటే పదింతల అభిమానం ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారుగా, అంతకంటే తక్కువ వాళ్ళు కూడా ఉంటారుగా, వీళ్ళు కాకుండా సోషల్ మీడియా వాళ్ళు, వీళ్ళు కాకుండా వీళ్ళంతా ఉంటారు కదా.
అవును. అవును. హ్మ్.
అంటే ఎంత రావచ్చు, ఎటువైపు నుంచి జనాలు వచ్చేసేయచ్చు, గవర్నమెంట్ ఇందులో కాపాడుతుంది, గవర్నమెంట్ కంట్రోల్ చేయగలుగుతుంది, ఎవరికైనా ఒక లిమిట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.